BANK NIFTY MASTER'S. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 60 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 57,937 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్గా ఒక వాలటాలిటీ అయితే బిహేవ్ చేసింది మార్కెట్. ఒక అంటే చాలా మందికి అయితే ఈరోజు అయితే ఖచ్చితంగా లాస్ వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే మార్కెట్ ప్రిడిక్టబుల్గా లేదు, అంతా unpredictable. At the same time మార్కెట్లో కంప్లీట్గా కన్సల్టేషన్ జోన్ అయిపోయింది. స్టార్టింగ్ ఎవరైతే స్టార్టింగ్లో 9:15కి మార్కెట్ ఎంట్రీ అయిన తర్వాత ఎంట్రీలు తీసుకుంటారో వాళ్ళకి ఈరోజు ప్రాఫిట్ వచ్చిందని చెప్పాలి. బట్ ఎవరైతే ట్రేడ్ సెటప్ పెట్టుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో వెళ్తారో వాళ్ళకైతే ఈరోజు అయితే అంటే ఎక్కడ ఏం మొమెంటం లేదు. నేనైతే ఒక దగ్గర దొరికిపోయాను అనమాట. ఎక్కడ దొరికిపోయానో చెప్తా చూడండి. సో యాక్చువల్లీ ఏం చెప్పాను, 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మార్కెట్లో ఎంట్రీ తీసుకొచ్చని చెప్పాను. 30 మినిట్స్ అబ్జర్వ్ చేశాను. అబ్జర్వ్ చేసిన తర్వాత నాకేమనిపించిందంటే సో ఓకే మార్కెట్లో అయితే ఇంకా బయింగ్ ఇదే ఉంది, మార్కెట్ కంప్లీట్గా ఇంకా పైకి వెళ్తుంది అని చెప్పి నేనేం చేశాను, ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. స్టార్టింగ్ అయితే నాకైతే కొంచెం పాజిటివ్గా వెళ్ళినట్టే వెళ్ళి నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా అంటే వెళ్ళింది, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫాల్, మళ్ళీ ఫాల్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక చిన్న మళ్ళీ ఒక బౌన్స్ బ్యాక్ అయినట్టు ఇచ్చింది. బట్ ఇచ్చినా సరే ఇంకా నేను ఇంకా కంప్లీట్గా వెయిట్ చేశాను. స్టాప్ లాస్ అయితే నేను ఈ లెవెల్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టాప్ లాస్ ఎందుకు ఈ లెవెల్లో పెట్టుకున్నానో క్లియర్గా చెప్తా చూడండి. సో నేను ఎందుకు ఈ లెవెల్లో పెట్టుకున్నానంటే మార్కెట్లో ఎప్పుడైతే మనకు 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మార్కెట్లో ఇక్కడ ఒక కంట్రోల్నెస్ ఏమైతే కనిపించిందో ఆ కంట్రోల్నెస్ బేస్ చేసుకొని నేను స్టాప్ లాస్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను. సో ఈ రోజంతా కంప్లీట్గా మార్కెట్లో అయితే నాకైతే ఫుల్ అంటే ఎక్కడ ప్రాఫిట్ మొమెంటం ఏం కనిపించలేదు. ఎక్కడ బౌన్స్ బ్యాక్ అయ్యి ఏమైనా మొమెంటం వస్తుందా అని ఎక్స్పెక్ట్ చేసా కానీ అది కూడా కనిపించలేదు. మార్కెట్ అయితే నా స్టాప్ లాస్ దగ్గరలోకి అయితే వచ్చేసింది అనమాట. సో ఎప్పుడైతే వచ్చేసిందో ఇంకా నేను ఇంకా ఎగ్జిట్ కొట్టేసాను అనమాట. అంటే రిస్క్ చేసుకోలేదు, మళ్ళీ రేపు ఉంచుకొని ఈ రిస్క్ అయితే నేను చేసుకోలేదు. ఈరోజు అయితే నాకైతే కంప్లీట్గా వెయిట్ చేసా కానీ ప్రాఫిట్ అయితే రాలేదు. ఇది ఒక రాంగ్ కాల్ నేనైతే తీసుకున్నాను అనమాట. సో రాంగ్ కాల్ కొంచెం టెంప్ట్ అయి తీసుకున్నాను. సో బుక్ అయిపోయాను అనమాట. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే మార్కెట్లో అయితే కంప్లీట్గా ఒక రిజెక్షన్ అయితే కనిపించింది. కానీ రిజెక్షన్ ఇదే కంటిన్యూ అవుతుందంటే రేపు మార్కెట్ మీద అబ్జర్వ్ ఉంటుంది. రేపు మార్కెట్ ఇన్ కేస్ కనుక వన్ వీక్ క్యాండిల్ కనుక చూద్దాం. సో వన్ వీక్ క్యాండిల్ కనుక రేపు మార్కెట్ కనుక ఒక బేరిష్గా నిలిచింది అనుకోండి, ఓపెనింగ్ ఒక బేరిష్గా నిలిస్తే మార్కెట్ కొంచెం ఫాల్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ బుల్లిష్గా వస్తే మాత్రం మళ్ళీ మార్కెట్లో కొంచెం ఏమైనా చేంజెస్ రావచ్చు, అంటే కన్సల్టేషన్ అవ్వచ్చు, లేదంటే ఒక బయింగ్ మూమెంటం అయితే కనిపించవచ్చు. సో మాక్సిమం కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే అంటే ఈ క్యాండిల్ బేస్ మీద ఆధారపడి ఉంటదన్నమాట. ఎప్పుడైతే కొంచెం ఫాలో అవుద్దో, సో మార్కెట్‌లో బేరిష్ క్యాండిల్ వస్తదో మార్కెట్ ఫాలో అవుద్ది. లేదు బుల్లిష్ క్యాండిల్ వస్తే మార్కెట్ రివర్స్ అవుద్ది. సో రికవరీ కూడా అవ్వచ్చు. 2 ఛాన్సెస్ ఉన్నాయి రేపు. కానీ బై రికవరీ అయ్యే ఛాన్సెస్‌లో కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కన్సల్టేషన్ అవుతూ రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఓకేనా? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్‌లో పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.